Hi hello welcome back to Sree Pearls. ఇంకొక Unboxing వీడియో అయితే చేస్తున్నామండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉండదు. సో ఎక్కువ పీసెస్ అయితే రాలేదు, తక్కువ పీసెసే. బట్ తక్కువ పీసెస్లో కూడా క్యూట్గా ఉండే పీసెస్, మంచి పీసెస్, మిమ్మల్ని ఆకట్టుకునే పీసెస్ అయితే ఉన్నాయి దీంట్లో. సో ఈ రోజు నుంచి కలెక్షన్ ఎవరు మిస్ అవ్వద్దు, మంచి మంచి కలెక్షను, సూపర్ పీసెస్ అయితే మీకోసం తీసుకొస్తూనే ఉంటాను. సో ఏ పీసెస్ వచ్చినాయో ఒక్క ఫైవ్ మినిట్స్లో చూసేద్దరు కానీ వీడియో కూడా ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువైతే ఉండదండి. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. మీకు కావాల్సిన వీడియో ఏదైతే మీకు ఏ ఐటమ్ అయితే నచ్చుతుందో ఆ ఐటమ్ గురించి కనీసం మినిమం చూడట్లేదు మీరు. అది ప్రైస్ ఎంత చెప్తున్నామో చూడట్లేదు, దాని గురించి ఏం చెప్తున్నామో చూడట్లేదు. అంటే మీరు ఏదైనా ప్రోడక్ట్ పర్చేజ్ చేసేటప్పుడు మినిమం దాని గురించి తెలుసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే దాని గురించి ఏమైనా చెప్తున్నామా, అది ఏంటి, what is what అనేది కూడా మీరు కొనుక్కునే ఐటమ్ గురించి అయినా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. సో అలా కాకుండా మళ్ళీ అది ఎంత అని అడుగుతారు. ప్రైస్ మనం వీడియోలో చెప్పిన తర్వాత కూడా అలా చెప్ప అలా కొంచెం ఓపిక, ఒక్క ఒక ఫైవ్ పర్సెంట్ ఓపికైనా ఉండాలండి మనకి. సో ఒక మంచి సూపర్ పీస్ అయితే వచ్చింది, బ్లాక్ బీడ్స్. సో చూపిస్తాను, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది, మరి మీకు కూడా నచ్చుతుంది. నాకు నచ్చే ప్రతి పీసు మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో వావ్, సో బాగుంది కదా. మల్టీ కలర్ డ్రాప్లెట్స్ తోటి మంచిగా మిడ్ లెంత్ వచ్చిందనమాట, షార్ట్ కూడా కాదు, ఇట్లా ఇంత లెంత్ వచ్చేసింది, బాగుంది. విత్ ఇయర్ టాప్స్ వచ్చింది, విత్ ఇయర్ టాప్స్. సో సూపర్గా ఉంది. ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్లోనే వచ్చింది. ప్రైస్ ఎంతో నేను చెక్ చేయాలి, చూసి చెప్తాను. ప్రైస్ గుర్తులేదు యాక్చువల్గా. సో ఇలా డ్రాప్లెట్స్ అయితే ఇలా వచ్చేసింది. ఇయర్ టాప్స్ చక్కగా క్యూట్గా పుష్ బ్యాక్లు వచ్చినాయి. సేమ్ ఏదైతే ఉందో అదే ఇయర్ టాప్స్ కూడాను. సో బాగుందన్నమాట. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ప్రైస్ కూడా తక్కువే ఉంటుందండి, బిలో సిక్స్ హండ్రెడ్ సిక్స్ అంతే ఉంటుంది, ఎక్కువైతే లేదు. సో మీకు అది కూడా ఇన్ఫామ్ చేస్తాను. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో ఇందులో ఒక బ్యూటిఫుల్ పీస్ అయితే ఒకటైతే వచ్చిందండి, చాలా బాగుంది. ఇది మనకి విక్టోరియన్ ఫినిష్లో సూపర్ ఫినిషింగ్తో అయితే వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్గా, పార్టీ వేర్ ఐటమ్ అనమాట. సో కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. బాగుంది కదా, నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ అయితే ఇచ్చేసుకోండి అందరూ కూడా. సో ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? Fourteen double nine free shipping. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
సో ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అయితే వచ్చేసిందండి, చాలా చాలా బాగుంది. సో మీకు కూడా నచ్చుతుంది ఖచ్చితంగా. నేను ప్రైస్ ఇది కూడా చెక్ చేయలేదండి, ప్రైస్ చూసి చెప్తాను. బట్ దీనికి జుంకాస్ కూడా వచ్చినాయి అనమాట. ఎంత బాగుందో, వావ్ వావ్ వావ్, ఎన్ని వావులు చెప్పినా తక్కువే అనమాట. ఇక్కడ మనకు వచ్చిన బీడ్స్ కూడా, ఈ బీడ్స్ సొరాస్ సౌసీ పర్ల్స్ కాదు, స్వరోవ్స్కీ పర్ల్స్, రష్యన్ బీడ్స్ వచ్చినాయి. రష్యన్ బీడ్స్లో కూడా డార్క్ కలర్ కాదండి, బాగా లైట్ కలర్ అయితే వచ్చింది. మీకు ఇక్కడ జుంకాస్కి వచ్చింది చూడండి, ఇయర్ టాప్స్కి వచ్చింది. ఇయర్ టాప్స్కి వచ్చిన కలర్ కంటే లైట్ అయితే వచ్చింది. మీకు మళ్ళీ నేను ఆ లైట్ అనుకోలేదండి, డార్క్ అనుకున్నాను అని అంటారని నేను ప్రత్యేకించి చెప్తున్నాను. కలర్ బీడ్స్ అయితే మాత్రం కొంచెం డల్గా లైట్గా ఉన్నాయి. సో లుక్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎప్పుడు కూడా లైట్ కలర్స్ కొద్దిగా ఎట్లా ఉంటుందంటే గ్రాండ్ లుక్ ఉంటుంది, రియల్ లుక్ కనిపిస్తుంది. సో ఇదనమాట kundan beautiful locket, kundan and nakshi ఫినిషింగ్లో locket అయితే వచ్చేసింది. అమేజింగ్ ఉంది కదా. త్రీ ఫోర్త్ త్రీ ఫోర్త్ వచ్చేసింది సెట్. సో బాగుంది పీస్ అయితే. సో మీకు కూడా నచ్చిందా? ఇక్కడ ఇవన్నీ కూడా త్రీ లైన్స్ ఇట్లా వచ్చేసి బ్రోచెస్ ఉంది. ఇక్కడ కూడా మనకు మంచి ఫినిషింగ్లో లక్ష్మీ అమ్మవారు, ఎలిఫెంట్స్, ఎంత బాగుందో కదా. దీనికి వచ్చిన జుంకాస్ చూడండి, వావ్ అనాల్సిందే, అంత బాగుంది. సో ఈ సైజ్ కూడా, జుంకా సైజ్ కూడా చాలా మీడియం సైజ్ అనమాట. రెగ్యులర్గా మనకి వచ్చే సైజ్ అంటే గోల్డ్లో చేయించుకుంటాం కదా ఆ సైజ్ అనమాట. బాగా బిగ్ సైజ్ కాదు, అలానే స్మాల్ కాదు, మీడియం సైజ్లోనే బాగుంది. ఈ సెట్కి తగ్గట్టుగా ఉంది. ప్రైస్ నేను చెక్ చేసి చెప్తాను. నెక్స్ట్ ఐటెం చూద్దాం. సో మొన్న యాక్చువల్గా దీంట్లోనే లాంగ్ షార్ట్ వచ్చిందండి. ఈ పీస్ అయితే నేను ఎప్పుడు లాంగ్ తెప్పించలేదు. కస్టమర్ ఆర్డర్ బేస్లో ఇది తెప్పించామన్నమాట. లాంగ్ కావాలని అడిగారు పర్టికులర్గా, అందువల్ల ఇది లాంగ్ తెప్పించాను. సేమ్ దీంట్లో షార్ట్ అవైలబుల్ ఉందండి, ఇది లాంగ్ అనమాట. పెద్ద డిఫరెన్స్ అయితే ఎక్కువ డిఫరెన్స్ ఉండదు, బట్ అది షార్ట్, ఇది లాంగ్. నేను ఒకసారి వేసుకొని అయితే చూపిస్తాను ఎక్కడి వరకు వస్తుంది అనేది. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. తను దీంట్లో షార్ట్ తీసుకున్నారు, అక్క నాకు లాంగ్ కావాలి కంపల్సరిగా దీంట్లో అంటే తెప్పిస్తాను అని చెప్పి తెప్పించాను. సో ఇలా అయితే ఉంటుంది పీస్. ఈ షార్ట్ డిజైన్ గురించి మీకు చెప్పక్కర్లేదు, త్రీ డీ కార్వింగ్లోని చాలా బాగుంటుంది, అమేజింగ్ అనమాట. దీనికి వచ్చిన జుంకా కూడా చూసారు కదా, ఇట్లా అయితే ఉంటుంది. కుందన్ అలాగే నక్షి ఫినిషింగ్ మిక్సింగ్ అనమాట. ఇక్కడ లాకెట్ కూడా చూసారా, మనకి కుందన్ స్టోన్స్ అట్లనే ఇవన్నీ కూడా ఇట్లా సైడ్ నుంచి మీరు ఇట్లా చూసారంటే ఇట్లా ఎంబోజ్ అయి ఉంటుంది అనమాట. లా బీ అంతా కూడా స్టోన్ వర్క్ కానీ వర్క్ అంతా కూడా. సో ఇదనమాట ఈరోజు షార్ట్ వీడియో. చిన్న వీడియోనే, బట్ ఈ బ్లాక్ బీడ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. తక్కువ పీసెసే వచ్చినాయి అన్నీ కూడా. ఎవరికి ఏం కావాలనేది చిన్న వాట్సాప్ చేసేసేయండి. మీకు కావాల్సిన ఐటము ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. చూస్తూనే ఉండండి Sri pearls. Bye bye, take care.